Welcome to Kuppam news. కోల్కతాలో వైద్యురాలిపై హత్యాచార ఘటనను ఖండిస్తూ కుప్పంలో 500 మంది డాక్టర్లు నిరసన కార్యక్రమం నిర్వహించారు. కుప్పం రైల్వే గేట్ నుండి చెరువు కట్ట వరకు నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. వైద్యురాలిని అత్యాచారం చేసి హతమార్చిన నిందితులను వెంటనే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. డాక్టర్ల భద్రతకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని అన్నారు.
మా ఐఎంఏ ప్రెసిడెంట్ని, మా ఐఎంఏ తరపున మేము ఈ మెసేజ్ ఇవ్వదలుచుకున్నాము. ఈరోజు గత 9వ తేదీ ఈ నెల మీకు అందరికీ తెలిసిందే, కోల్కతాలో ఒక మెడికల్ కాలేజ్లో ఒక అమ్మాయిని దారుణంగా రేప్ చేసి చంపబడింది. అసలే ఇప్పుడున్న పరిస్థితుల్లో డాక్టర్లు చేరికే భయపడుతున్నారు. ఇలాంటి సందర్భాలు అయితే లేడీస్ అందరూ అసలు మెడిసిన్ తీసుకోవాలా లేదా అనే పరిస్థితి ఫ్యూచర్లో ఎదురవుతుంది. ఇలాంటి అన్ని సన్నివేశాలు జరగకుండా తగిన చర్యలు తీసుకుంటూ మంచి యాక్ట్ని తేవాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం. ఇంతకుముందు ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే 2022లో ఒక చట్టం తేవడం జరిగింది, కానీ ఇంతవరకు దాన్ని అమలు చేయలేదు. మేము ఈ సందర్భంగా అందరికీ తెలియజేయమనగా డాక్టర్స్ తరఫున కానీ, కుప్పం పిఎస్ ఐఎంఏ తరఫున కానీ ఈ చట్టాన్ని అమలు చేసి ఇలాంటి పునరావృతం కాకుండా చేయాలని మనవి చేసుకున్నాను. ఈ సంఘటనకి నిరసనగా మేమందరూ ఈరోజు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. దయచేసి అందరూ మాకు జస్టిస్ చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు గౌతమి. నేను పిఈఎస్ విశ్వవిద్యాలయంలో ఒక ఇంటర్న్ గా పనిచేస్తున్నాను. ఈ నెల 9వ తేదీన కలకత్తాలో మనందరికీ తెలిసిన విధంగా ఒక మహిళ అతి దారుణమైన విధంగా సెక్షువల్లీ అసాల్ట్ చేయబడి చంపబడింది. దీనికి విరుద్ధంగా మేము పిఈఎస్ విద్యార్థులం అందరము నిరసన చేపట్టాలని ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. మాకు వెంటనే అత్యవసరంగా we want justice, మాకు న్యాయం జరగాలి. లేకపోతే మేము ఈ నిరసనని ఎటువంటి పరిస్థితుల్లో ఆపము అని తెలియజేసుకుంటున్నాము.
We want We want
justice! justice! పట్టణంలో మన కాలేజ్ లో ఎక్కడే జరగచ్చు, ఇంకెక్కడైనా జరగచ్చు. ఈ దేశంలో ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున ఏనాడైతే ప్రతి మహిళ అర్ధరాత్రి ఏ బెంకు ఏ భయము లేకుండా ఒంటరిగా తిరగగలుగుతుందో ఆ రోజే మనకి నిజమైన స్వాతంత్రం. ఆ రోజే మేము స్వాతంత్రం జరుపుకుంటాం. అంతవరకు మేము ఈ నిరసనని ఆపేదే లేదు.